చిచి, ఏం మనిషివయ్యా నువ్వు? అద్దె కట్టకుండా నన్ను చంపుకు తింటున్నావు. సిగ్గు శరం రోషం ఉంటే నా అద్దె నాకు కట్టు, లేదంటే ఇప్పుడే ఇల్లు ఖాళీ చేయి. ఎన్నిసార్లు ఎన్ని మాటలు తిట్టినా నీకు రోషం అనేది లేదా? ఎంత వయసు వచ్చింది, వయసులో నీకంటే చిన్నోడితో తిట్టించుకుంటున్నావు. నీ కొడుకో కూతురో ఉండి ఉంటారు కదా, వాళ్ళ దగ్గరైనా ఉండొచ్చు కదా. నీకే కాదు మాకు కూడా ఈ బాధలు తప్పుతాయి. రేపు పొద్దున్నే వస్తాను, నా అద్దె నాకు ఇస్తావా సరే సరే, లేదంటే ఇంట్లో సామానుతో సహా నిన్ను కూడా నడి రోడ్డు మీదకు ఈడ్చేస్తాను. పెద్దోడివి అని కూడా చూడను. జాలి దయ కరుణ అనేవి నాకు అసలే లేవు. డబ్బులు ఇస్తే ఇంట్లో ఉండనిస్తా, లేదంటే నడి రోడ్డుపై పడేస్తా. ఇవి ఓ ఇంటి యజమాని తొంభై నాలుగేళ్ల వయసున్న ఓ వ్యక్తితో అన్న మాటలు. అన్నవి కాదు, నానా బూతులు తిట్టిన సంఘటన. అయినా కూడా ఆ పెద్ద ఆయన ఒక్క పదం కూడా ఆ ఇంటి యజమానిపై కోప్పడలేదు. అయ్యా, నీకు ఇవ్వాల్సిన అద్దెను అనా పైసలతో సహా తీర్చేస్తానయ్యా, నా మాట నమ్మండయ్యా. నేను తిన్నా తినకపోయినా మీ అద్దె ఇచ్చే బాధ్యత నాది. దయచేసి నన్ను మన్నించండి. మీకు ఇవ్వాల్సిన డబ్బును వీలైనంత త్వరగా తీర్చేస్తా అని రెండు చేతులెత్తి మొక్కాడా వృద్ధుడు. ఆ రోజుకు ఆ ఇంటి యజమాని తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తొంభై నాలుగేళ్ల వృద్ధుడు కూడా తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఆ అపార్ట్మెంట్లో అంతకుముందు భార్యతో కలిసి ఉండేవాడు. భార్య చనిపోయిన తర్వాత అతనొక్కడే ఉంటున్నాడు. వయసు మీద పడింది. ఈ స్వార్థపు లోకంలో పక్కింటోడిని కూడా చూసే ఓపిక ఎవ్వరికీ లేదు. తనకు వచ్చే పెన్షనే అతనికి జీవనాధారం. ఆ పెన్షన్తోనే తనకు తోచింది కొనుక్కుంటూ వండుకుంటూ బతికీడుస్తున్నాడు. దానికి తోడు నగరంలో అద్దె ఇల్లు అంటే మాటలా అదొక పెనుభారం. అందుకే రూపాయి వచ్చే మార్గం లేక అద్దె కట్టలేకపోయాడు. అప్పుడప్పుడు డబ్బులు వచ్చినప్పుడల్లా ఎలాగోలా అద్దెను కట్టేవాడు. ఇంటి ఓనర్ కూడా నాలుగైదు నెలలు ఆగినా అద్దె ఒకేసారి కడుతున్నాడు కదా అని చూస్తూ ఊరుకునేవాడు. కానీ ఈసారి మాత్రం ఆ వృద్ధుడికి ఏమైందో, ఏ కష్టం వచ్చిందో ఏమో, అద్దె కొండలా పెరిగిపోయింది. దీంతో ఇంటి యజమానికి కోపం వచ్చేసింది. చెడామడా తిట్టేశాడు. అద్దె తీర్చడానికి ఓ రోజు గడువు ఇచ్చాడు. ఆ ఒక్క రోజులో డబ్బు తీసుకురాలేడని ఆ ఇంటి యజమానికి కూడా తెలుసు. అదే సమయంలో అద్దె తీర్చకపోతే యజమాని తనను గెంటేయటం ఖాయమని ఆ వృద్ధుడికి కూడా తెలుసు. ఆ రోజు రానే వచ్చింది. యథాప్రకారం తనకు కాస్త గడువు ఇవ్వమని ఆ వృద్ధుడు కోరడం, ససేమిరా అంటూ ఇంటి యజమాని చిందులు వేయటం జరిగిపోయాయి. ఇక లాభం లేదని ఆ ఇంటి యజమాని నేరుగా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. సామానులు బయట పడేద్దామనుకున్నాడు. అందుకోసమే ఓ పనుండు కూడా తెచ్చుకున్నాడు. కానీ ఇంట్లోకి అడుగుపెట్టిన యజమానికి లోపల కనిపించిన దృశ్యం చూసి కాళ్ల కింద భూమి వణికినట్టయింది. లోపల సామాను ఏమీ లేదు. ఓ పాత పరుపు, అన్నం వండుకోవడానికి ఓ గిన్నె, కూర వండుకోవడానికి మరో గిన్నె, మంచినీళ్ల బిందె, అన్నం తినే ప్లేటు, మంచినీళ్లు తాగడానికి ఓ గ్లాసు, ఓ బకెట్టు, ఓ మగ్గు, చీపురు, ఓ లాంతరు, నాలుగైదు జతల బట్టలు, అంతే. ఇంకా అంతకంటే ఒక్క సామాను కూడా ఎక్కువ లేదు, తక్కువ లేదు. ఆ దృశ్యాన్ని చూసి యజమానికి అప్పుడు అర్థమైంది అతడు ఎంతటి పేదరికంలో బతుకుతున్నాడా అని.
తిని తినక ఎన్నాళ్లుగా ఉంటున్నాడో అని అతనికి అనిపించింది. అయినా సరే తను ఇంటి యజమాని, తను తగ్గితే ఇలాంటోళ్ళు నా నెత్తిన ఎక్కి కూర్చుంటారు, తగ్గేదిలే అనుకున్నాడు. నలుగురిలో పరువు తీస్తే దారికొస్తాడని ఫిక్స్ అయ్యాడు. ఆ పాత పరుపు నాలుగు గిన్నెలను నడి రోడ్డు మీదకు పడేశాడు. ఆ వృద్ధుడిని కూడా బయటకు గెంటేశాడు. అయ్యా దండం పెడతానయ్యా, వీలైనంత త్వరగా మీ బాకీ కట్టేస్తానయ్యా అంటూ కాళ్ల వేళ్ల పడుతున్నా ఆ యజమాని కనికరించలేదు. సరిగ్గా అదే సమయంలో ఓ జర్నలిస్టు తన బండిపై వెళ్తున్నాడు. ఆ దృశ్యాన్ని చూసి ఇదేదో మనకు పనికొచ్చేదిలా ఉందంటూ ఒక్క క్షణం ఆగి నాలుగు ఫోటోలను తీసుకున్నాడు. విషయం ఏంటో కనుక్కున్నాడు. అబ్బా మంచి వార్తే, అద్దె కట్టలేదని నడి రోడ్డుపైకి వృద్ధుడిని గెంటేసిన యజమాని అన్న హెడ్డింగ్తో వార్త ఇవ్వచ్చని ఫిక్స్ అయ్యాడు. ఈ గలాట చూసి పక్కింటి వాళ్ళు వచ్చి యజమానితో మాట్లాడారు. ఎన్నో ఏళ్లుగా ఉంటున్నాడు, ఏ కష్టం వచ్చిందో ఏమో, నాలుగు నెలలు ఓపిక పట్టలేవా అంటూ యజమానికి కాస్త సర్ది చెప్పేసరికి, నలుగురు పెద్ద మనుషులు చెప్పేసరికి సరే ఓ నెల ఆగుతానంటూ ఆ యజమానికి ఓకే చెప్పాడు. ఆ వృద్ధుడు తన చాప గిన్నెలను మళ్ళీ ఇంట్లోకి తీసుకుని వెళ్ళిపోయి తలుపులు వేసుకున్నాడు. ఆ కాసేపటికే ఆ రిపోర్టరు తన వార్తను ఫోటోలతో సహా తన డెస్క్ ఇన్ఛార్జికి ఇచ్చాడు. ఆ వార్తను చూసిన ఆయన ఇదొక పెద్ద వార్త అని కొట్టిపారేశాడు. అది కాదు సార్, ఫోటోలు చూడండి, పాపం ఆ ముసలాయన ఎలా దండం పెడుతున్నాడో అని ఫోటోలను చూపించాడు. అంతే, ఆ డెస్క్ ఇన్ఛార్జ్ ఒక్కసారిగా ఠక్కున ఆగిపోయాడు. ఇంకా ఉన్నాయా ఫోటోలు అన్నాడు. అవునన్నట్టుగా తాను తీసిన ఫోటోలన్నింటినీ చూపించాడా జర్నలిస్టు. అలా ఒక్కొక్క ఫోటోను చాలా తీక్షణంగా టెన్షన్గా చూస్తుంటే ఆ రిపోర్టర్కు అనుమానం వచ్చింది. ఏంటి సార్ వీళ్ళు మీకు తెలుసా, బంధువులా అన్నట్టుగా మాట్లాడాడు. నిజంగా ఆయన ఎవరో నీకు తెలియదా అని డెస్క్ ఇన్ఛార్జ్ అడిగితే ఎవరు సార్ అని ఆ రిపోర్టర్ అడిగాడు. సరే నువ్వు వెళ్ళు, రేపు ఇంటి మీద ఉండు, ఆయన ఎవరో నీకు తెలుస్తుంది అన్నట్టుగా మాట్లాడాడు. ఆ మరుసటి రోజు ఆ వార్త పేపర్లో పబ్లిష్ అయింది. అది కూడా ఫ్రంట్ పేజీల వార్త. అది చూసిన రిపోర్టర్కే కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా ఉలిక్కిపడింది. దేశ ప్రధానమంత్రి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు అంతా ఉలిక్కిపడ్డారు. ఆయన ఇంకా బ్రతికే ఉన్నారా అన్నట్టుగా ఆశ్చర్యపోయారు. వెంటనే ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో నాలుగైదు ఎస్కాట్ వాహనాలు ఆ ఇంటి వద్దకు వచ్చేశాయి. కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, కలెక్టరు, పోలీసు అధికారులు అంతా ఆ ఇంటి ముందు చేరుకున్నారు. ఆయనతో మంత్రులు మాట్లాడారు. సార్, ప్రధాని గారు మీకు ప్రత్యేకంగా అతిథి గృహాన్ని ఏర్పాటు చేయమని ఆదేశాలు జారీ చేశారు. దయచేసి మీరు కాదనకూడదు ప్లీజ్ అంటూ కాళ్ల వేళ్ల పడుతున్నారు. దానికి ఆ వృద్ధుడు ఒకే ఒక్క సమాధానం, ఈ వయసులో నాకు ఇవేం వద్దయ్యా, ఇవేం వద్దనుకనే కదా నా గురించి ఈ లోకానికి తెలియకుండా బ్రతుకుతున్నాను అంటూ సున్నితంగా తిరస్కరించాడు. ఈ తతంగాన్ని చూసిన రిపోర్టర్కు ఓ అద్భుత దృశ్యాన్ని చూసినట్టయింది. తను అనుకోకుండా ఓ మంచి పని చేశాను అంటూ ఆత్మసంతృప్తిగా ఫీలయ్యాడు. అదే సమయంలో ఆ ఇంటి ఓనర్ కూడా భారీ షాక్లోకి వెళ్ళిపోయాడు. ఇంతటి కడుపేదరికాన్ని అనుభవిస్తున్న వ్యక్తి కోసం ఇంతమంది అధికారులు రావడమా అని ఆశ్చర్యపోవడమే కాదు, ఆయన ఎవరో తెలుసుకుని కాళ్ల మీద పడి క్షమాపణ కూడా కోరాడు. ఇంతకీ ఆ వృద్ధుడు ఎవరో అన్నది కదా మీ డౌటు. ఆయన ఎవరో కాదు, మన దేశానికి రెండుసార్లు ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా చేసిన వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉన్న ప్రతిసారి ఆయనే ఆదుకున్న వ్యక్తి. కేంద్ర మంత్రిగా కూడా కేంద్రంలో చక్రం తిప్పారు. ఆయనే దివంగత నేత gulzarilal nanda. అవును, అద్దె కట్టలేక రోడ్డు పాలైన ఓ మాజీ ప్రధానమంత్రి అంటూ అప్పట్లో వచ్చిన వార్త సెన్సేషన్ అయింది. అసలు ఈయన ఎందుకు అలా ఉండిపోవాల్సి వచ్చింది, అసలు ఆయన కథేంటి?
ఈ రోజుల్లో వార్డు సభ్యుడిగానో, సర్పంచ్గానో, కార్పొరేటర్గానో ఎన్నికైన వ్యక్తులే లక్షలు కోట్లు సంపాదిస్తున్నారు. ఇక ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు అయితే వేల లక్షల కోట్లను కూడబెట్టుకుంటున్నారు. కానీ ప్రధాని కుర్చీలో కూర్చొని మరీ ఓ అద్దె ఇంట్లో బతకాల్సిన పరిస్థితి ఆయనకు ఎందుకు వచ్చింది అన్న వివరాలను ఇప్పుడు మనం చూద్దాం. ఏదైనా ఒక పదవి అనుకోకుండా వస్తే ఆ పదవిని ఎలా స్థిరపరచుకోవాలా అని ప్రజాప్రతినిధులు ఆలోచించే ఈ కాలంలో రెండుసార్లు ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా వ్యవహరించినా కూడా ఆ తర్వాత పార్టీ పెద్దలు ఎవరిని ఆ స్థానంలో కూర్చోబెట్టాలనుకుంటే వారికి బాధ్యతలు అప్పగించి తనకు తానుగా తప్పుకుని తనకు ఇచ్చిన బాధ్యతను చిత్తశుద్ధితో అమలు చేసిన ఏకైక వ్యక్తి gulzarilal nanda గారు. చైనా దాడి తర్వాత భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారి ఆరోగ్యం క్షీణించి మరణించినప్పుడు gulzarilal nanda గారు తాత్కాలిక ప్రధానిగా పద్నాలుగు రోజుల పాటు పనిచేశారు. ఆ తర్వాత పాకిస్తాన్తో యుద్ధం ముగిసి శాంతి ఒప్పందం మీద సంతకం చేసిన మరుసటి రోజే అనూహ్య రీతిలో లాల్ బహదూర్ శాస్త్రి గారు మరణించినప్పుడు మళ్లీ ఆపద్ధర్మ ప్రధానిగా పద్నాలుగు రోజులు పనిచేసింది కూడా ఈ gulzarilal nanda గారే. నేడు పాకిస్తాన్లో ఉన్న సియాల్కోట్లో జులై నాలుగో తారీఖు పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో ఓ పంజాబీ కుటుంబంలో gulzarilal nanda గారు జన్మించారు. లాహోర్, అమృత్సర్, ఆగ్రా, అలహాబాదుల్లో చదువుకున్న ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరం నాటికే బొంబాయిలోని నేషనల్ కాలేజీలో ఎకనామిక్స్ ప్రొఫెసర్గా అయ్యారు. ఆయనకు ఇష్టమైన అంశం కార్మికులు, వారి ఆర్థిక సంక్షేమం. గాంధీజీ గారు ఇచ్చిన సహాయ నిరాకరణ ఉద్యమ పిలుపును అందుకుని ఉద్యోగం వదిలేసి కార్మిక రంగంలో నాయకుడిగా ఆయన ఎదిగారు. కాంగ్రెస్ పార్టీలో చురుకైన నాయకుడిగా పనిచేసిన నందా గారు పంతొమ్మిది వందల ముప్పై ఏడో సంవత్సరంలో బొంబాయి ప్రభుత్వంలో కార్మిక శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. కార్మికులకు మేలు చేసే లేబర్ డిస్ప్యూట్ బిల్లును ఆయనే తీసుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీ కార్మిక సంఘం ఐఎన్టీయూసీకి ఆయన అధ్యక్షుడిగా కూడా వ్యవహరించారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడయ్యారు. ఆ తర్వాత ప్రణాళిక శాఖ మంత్రిగా కూడా నియమితులయ్యారు. కేంద్రంలో విద్యుత్తు, నీటిపారుదల శాఖ, కార్మిక శాఖ, హోంశాఖ, విదేశాంగ శాఖలకు సైతం gulzarilal nanda గారు కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఆయా శాఖలన్నింటినీ సమర్థవంతంగా ఆయన నిర్వహించారు. పండిట్ జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీ గారుల మంత్రివర్గాల్లో కూడా ఆయన పనిచేశారు. తన మూడు దశాబ్దాల రాజకీయ జీవితంలో మచ్చలేని నాయకత్వాన్ని ఆయన అందించారు. పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరం ఎన్నికల వరకు ఆయన బొంబాయి, గుజరాత్లోని సబర్కాంత్ నియోజకవర్గాల నుంచి ప్రాతినిధ్యం వహించారు. పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరం తర్వాత రాజకీయాలకు ఆయన దూరం జరిగారు. ఆయనకు ముగ్గురు పిల్లలు, ఓ కూతురు, ఇద్దరు కొడుకులు. రాజకీయాలకు వారిని దూరంగా పెంచారు. పిల్లలకు భారం అవడం కానీ, వారి మీద ఆర్థికంగా ఆధారపడటం కానీ gulzarilal nanda గారికి ఇష్టం లేదు. అలాగని ఆయనకు మరో ఆదాయం కూడా లేదు. ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, మంత్రులకు, మాజీ మంత్రులకు పెన్షన్లు ఇవ్వడం అనేది ఇటీవలి కాలంలో మొదలైంది. కానీ అప్పట్లో అలాంటి సిస్టమ్ లేనే లేదు. ఒకప్పుడు ప్రజాప్రతినిధులు ప్రజాసేవకులుగా త్యాగాలు చేస్తూ జీవించేవారు. ప్రజాసేవ చేసినందుకు పెన్షన్ ఎందుకన్నది ఆయన అభిప్రాయం. ఆయన మూడు దశాబ్దాల పాటు రాజకీయాల్లో ఉన్నప్పటికీ లంచం అనే మాటను ఎరుగరు. తన చేతిలో ఉన్న డబ్బును ఖర్చు చేసేవారే తప్పితే అప్పనంగా వచ్చే ఆస్తిపాస్తుల కోసం ఆయన ఏనాడు ఆశపడలేదు. వయసు మీద పడిన తర్వాత ఆస్తిపాస్తులు మిలేక భార్యతో కలిసి ఒంటరిగా ఓ అపార్ట్మెంట్లో అద్దెకు జీవించడం మొదలుపెట్టారు. అప్పుడు కూడా అప్పులు చేయటం అన్నది ఆయన వ్యక్తిగత సిద్ధాంతాలకు వ్యతిరేకం. ఇంటి అద్దె చెల్లించేందుకు కూడా ఆయన దగ్గర డబ్బులు ఉండేవి కావు. రోజువారీ ఖర్చులకు సైతం చేతిలో పైసా ఆడేది కాదు. అలాంటి సమయంలో నందాగారి స్నేహితుడికి ఆయన ఆర్థిక పరిస్థితి గురించి తెలిసింది. స్వాతంత్ర్య సమరయోధులకు ప్రభుత్వం పెన్షన్ ఇస్తుందని, ఆ పెన్షన్కు దరఖాస్తు చేసుకుంటే మీకు భవిష్యత్తుకు ఉపయోగపడుతుందని, ఈ వృద్ధాప్యంలో ఆ డబ్బులు అక్కరకు వస్తాయని ఆ మిత్రుడు సలహా ఇచ్చారు. అయితే ఆ సలహా కూడా gulzarilal nanda గారు అడ్డంగా నో చెప్పేశారు. పెన్షన్ ఆశించి నేను స్వాతంత్ర పోరాటంలో పాల్గొనలేదని ఆ ప్రతిపాదనను ఆయన తిరస్కరించారు. అయితే ఆయన మిత్రులు చాలామంది కలిసి నందా గారి చేత బలవంతంగా సంతకం పెట్టించి ఆ పింఛను దరఖాస్తును ప్రభుత్వానికి సమర్పించారు. ఇదంతా జరిగేసరికే ఆయనకు దాదాపుగా ఎనభై ఐదేళ్లు వచ్చాయి. కాలంతో పాటే gulzarilal nanda గారిని రాజకీయ నాయకులు కూడా మర్చిపోయారు. ఆయన సేవలు అందించిన కార్మిక రంగంలోకి కొత్త కొత్త నాయకులు పుట్టుకొచ్చారు. ఐఎన్టీయూసీలో ప్రారంభం నుంచి పనిచేసిన నందా గారి గురించి ఆ సంఘ సభ్యులకే తెలియని పరిస్థితి. చివరకు నందా గారి జీవితం ప్రభుత్వం నుంచి ప్రతి నెల వచ్చే ఐదు వందల రూపాయల పెన్షన్ మీదే ఆధారపడి ఉండేది. ఈ క్రమంలోనే భార్య కూడా మరణించడంతో ఒంటరి జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. తాను అద్దెకిచ్చిన ఇంట్లో ఉంటున్న సన్నని వ్యక్తి ఒకనాడు కేంద్రంలో మంత్రి అని కానీ, దేశానికి ఆపద్ధర్మ ప్రధానిగా పనిచేశారని కానీ కనీసం ఇంటి ఓనర్కు కూడా తెలియదు. అద్దెకు ఉండే సాదాసీదా మధ్యతరగతి వారితో వ్యవహరించినట్టుగానే నందాగారితో కూడా ఆ ఇంటి ఓనర్ వ్యవహరించేవారు. అద్దె సరిగ్గా కట్టడం లేదని అరిచేవాడు, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళమని బెదిరించేవాడు. అయినా సరే ఆ మాటలన్నింటినీ నందాగారు మౌనంగానే భరించారు తప్పితే తన గురించి కానీ, తన హోదా గురించి కానీ, తన బ్యాక్గ్రౌండ్ గురించి కానీ ఏనాడు మాట మాత్రం కూడా ఆయన బయటకు చెప్పలేదు. మీ అద్దె అనా పైసలతో సహా తప్పకుండా చెల్లిస్తానని చేతులెత్తి దండం పెట్టేవారంతే. డబ్బు ఏమాత్రం వెసులుబాటైనా ముందుగా ఇంటి ఓనర్కి అద్దె చెల్లించేవారు. సరే కదా అని ఇంటి ఓనర్ ఊరుకునేవాడు. ఓసారి వరుసగా కొద్ది నెలల పాటు ఇంటి అద్దె కట్టలేకపోవడంతో ఇంటి ఓనర్కు కోపం వచ్చింది. అద్దె కింద ఇంట్లోని వస్తువులు తీసుకుందామని లోపలికి వెళ్తే ఆయన ఉండే గదిలో ఓ పాత పరుపు, చాప, కొన్ని వంట పాత్రలు తప్పితే ఇంకే సామాను కనిపించలేదు. ఆ గదిలోని ఆయన సామాను చూసి, ఆయన పరిస్థితిని చూసి ఈయన ఇకపై ఇంటి అద్దె కట్టే పరిస్థితిలో లేరని ఆయన ఫిక్స్ అయిపోయారు. అంతే, వెంటనే ఆ ఇంట్లోని సామాన్ను బయటకు విసిరేసి నందాగారిని కూడా బయట రోడ్డు మీద నిలబెట్టాడు. సరిగ్గా అటుగా వెళ్తున్న ఓ జర్నలిస్టు ఆ దృశ్యాన్ని చూసి ఫోటో తీసి తన ఎడిటర్కి ఇవ్వడంతోనే ఆయన గురించి ఈ లోకానికి తెలిసింది. అద్దె కట్టలేక రోడ్డున పడ్డ మాజీ ప్రధాని అనే హెడ్డింగ్తో పత్రికలో వార్తలు రావడంతో ప్రభుత్వం ఉలిక్కిపడింది. అధికార యంత్రాంగం కదిలి వచ్చింది. gulzarilal nanda గారికి తగిన ఉచిత గృహాన్ని ఇస్తానంది. అప్పుడు ఆయన వయసు సరిగ్గా తొంభై నాలుగేళ్లు. ఆ సమయంలో కూడా ఆయన ప్రభుత్వ సహాయాన్ని సవినయంగా తిరస్కరించారు. ఈ సంఘటనతోనే ప్రజలకు gulzarilal nanda గారు ఇంకా బ్రతికే ఉన్నారన్న విషయం తెలిసొచ్చింది.
అటువంటి నిజాయితీ కలిగిన నాయకుడు ఒకరు ఈ దేశంలో జీవించే ఉన్నారన్న విషయం అందరికీ అర్థమైంది. అలా తన చివరి రోజుల వరకు గాంధీ మార్గంలోనే బ్రతికిన gulzarilal nanda గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం జనవరి పదిహేనో తారీఖున ఢిల్లీలో మరణించారు. ఆయన మరణానికి ఒక్క సంవత్సరం ముందు gulzarilal nanda గారిని భారతరత్న పురస్కారంతో భారత ప్రభుత్వం సత్కరించింది. అలాంటి నాయకుడిని ఈ దేశం మళ్ళీ చూడగలుగుతుందా? ఏది ఏమైనా gulzarilal nanda గారి జీవితం నేటి యువతకు ఆదర్శప్రాయం. ఇదండి gulzarilal nanda గారి లైఫ్ స్టోరీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.